సూపర్ స్టార్ కృష్ణ కుటుంబం నుంచి తెరంగేట్రం చేసి తొలి సినిమాతోనే మంచి పేరు సంపాదించుకున్న సుధీర్ ఈ యువ హీరో నటించిన SMS మంచి టాక్తో దూసుకుపోతోంది. ఈ సందర్భంగా ఈ సినిమా గురించి సుధీర్ చెప్పిన విశేషాలు విందాం.
నే ఇన్నాళ్ళు నా ప్రేమే చూసానమ్మా నీలో, ఇప్పుడీ తోలి కన్నీళ్ళు ఎన్నాళ్ళు దాచాలింకా నాలో. కొంచెం సుఖం కొంచెం దుఃఖం పంచేందుకే.
కాన్ఫిడెన్స్ అనేది సెకండ్. నేను యాక్చువల్లీ ఫస్ట్ ఈ సినిమా చేసేటప్పుడు కూడా నేను చేయగలనా, సక్సెస్ వస్తుందా అని చెప్పి నేను ఆలోచించలేదు. నాకు ఇంట్రెస్ట్ ఉంది, 100% ఎఫర్ట్ పెడదాం అని చెప్పి చేశాను. సో లక్కీగా సినిమా బాగా ఆడి హిట్ అవుతుంది. నాకు మేజర్గా ఏమి ఇచ్చిందంటే ఈ హిట్ ఒక మోటివేషన్ ఇచ్చింది. నెక్స్ట్ సినిమాకి కూడా ఒక హార్డ్ వర్క్ చేసి ఇలాగే ఒక మోటివేషన్ అనేది ఇచ్చింది అనమాట ఈ సినిమా హిట్ వలన. యా పాజిటివ్ ఎనర్జీ అయితే డెఫినెట్గా వచ్చిందండి. అంటే నెక్స్ట్ థింకింగ్ కూడా ఇప్పుడు మనం చేసిన డెసిషన్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయి నా కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. అంటే నేను ఇప్పుడు తీసుకున్న డెసిషన్స్ అన్ని నా సొంత డెసిషన్సే. అంటే ఎంతైనా మావయ్య మహేష్ ఇది కరెక్టు ఇది తప్పు అని హెల్ప్ చేశారు. కానీ స్టోరీ వైజ్ డెసిషన్స్ వచ్చేటప్పుడు నేనే తీసుకున్నాను అనమాట యాక్చువల్లీ. సో ఎక్కడో ఒక చిన్న కాన్ఫిడెన్స్, ఓకే నెక్స్ట్ దానికి కూడా ఓకే మనం చేసే ట్రాక్లో కరెక్ట్, మనం కరెక్ట్ ట్రాక్లో ఉన్నాం, స్టోరీ సెలక్షన్లో కరెక్ట్గానే ఉన్నాం అనేది ఒక చిన్న కాన్ఫిడెన్స్ కూడా వచ్చింది. మామయ్య అయితే మొన్న చెప్పినట్టే ఒక 50-60 మూవీస్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది నీకు అని చెప్పి చెప్పారు. ఒక ఫ్రేమ్లో కూడా లూజ్ ఫ్రేము, ఓకే ఎక్కడో చాట పక్కన డైలాగ్ చెప్పేప్పుడైనా బయటపడిపోతూ ఉంటాం. సో అసలు ఆ కొత్త సినిమాని ఎక్కడా ఉండదు. మీరు చెప్పినట్టే జనాలు జీరో ఎక్స్పెక్టేషన్స్తో వస్తారు, కానీ ఇంత డ్యాన్స్, ఇంత ఫైట్స్, ఇంత పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు చాలా థ్రిల్ ఫీల్ అవుతారు అని చెప్పి మామయ్య చెప్పారు. సో ఎగ్జాక్ట్గా అదే జరిగింది.
అనుకున్నాను రా, అనుకున్నాను. ఆ అమ్మాయి నమ్ముకున్నప్పుడే నువ్వు బ్లాక్ టికెట్లు అమ్ముకుంటావని.
I like you Shiva. ఈ జన్మలో నీ స్నేహం మర్చిపోలేను.
అసలు అమ్మాయిలా పడనుకున్నాను నాకు నా లైఫ్లోకి ఇది వచ్చింది.
అదేనండి, నేను ఎప్పుడు ఏమనుకున్నానంటే మహేష్ అనేవాడు మా ఫ్యామిలీ నుంచి ఉన్నప్పుడు అసలు అతను అందరి డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేస్తున్నాడు, అసలు అందరు ఆడియన్స్కి. అసలు వేరే అతను ఒక అతను రావాలి అంటే కనుక ఏదో ఒకటి కొద్దిగా ఉండాలి, తనకంటూ ఒక ప్రత్యేకత అయినా ఉండాలి, అప్పుడే జనాలు ఓన్ చేసుకుంటారు, లేకపోతే పోరా అని చెప్పి పంపించేస్తారు వెంటనే. సో ఆ బేసిస్లోనే నేను ఏం నేర్చుకున్నా సరే దానికి పర్ఫెక్షన్. ఇప్పుడు మహేష్ ఒక 3-4 మూవీస్ తర్వాత ఒక హిట్ కొడితే నేను అట్లీస్ట్ ఫస్ట్ మూవీలోనే హిట్ కొట్టాలి, లేకపోతే నాకు అది బ్యాలెన్స్ కాదు. అంటే Mahesh is like bigger than life జనాలకి ఇప్పుడు. సో ఆ ప్రాసెస్లోనే కొద్దిగా స్టైల్ కొద్దిగా ఏమైనా నేర్చుకుందాం అని చెప్పి ఒక 2 years నుంచి ట్రైన్ అయ్యి ఇమీడియట్గా ఛాన్స్ వచ్చినా సరే చేయలేదు. సో ఫుల్గా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే చేద్దాం, అప్పుడే రీచ్ అవుతాం అని చెప్పి దానిలోనే అలాగే ప్రాక్టీస్ చేశాను అనమాట. యాక్చువల్లీ కాంపిటీషన్ కన్నా ఎక్కువ ఈరోజు చూశారు అంటే కనుక మహేష్ గారి ఫ్యాన్స్ లేకపోతే మావయ్య గారి ఫ్యాన్స్ వాళ్ళేనండి ఫస్ట్ వచ్చి నన్ను ప్రమోట్ చేసింది. యాక్చువల్లీ వాళ్ళ వల్లనే నాకు యాక్చువల్లీ ఈ స్టేజ్ క్రియేట్ అయింది.
మిడ్ నైట్ మా సొంతం, మార్నింగ్ లానే ఫీల్ అవుతాం, దిల్ దోస్తి ఎక్సెట్రా నైటే. ట్రాఫిక్ అంటే తెలియదే మాకు, ప్రతి సెంటర్ ఖాళీ కదా, వేగం మా వయసుకే భేదం సుల్లో, పగలైతే మా కనులు వాలి నీ దూరే పోతా, ఫుల్ జారే సిమ్ సిమ్ అంటే నేనే జాదుగారినే.
యాక్చువల్లీ కొద్దిగా అట్లా కూడా అండి. అంటే నేను ఏం చూసాను, నేను ఈ స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు కూడా ఏం చూసుకున్నానంటే దీనిలో మంచి మాస్కి అపీలింగ్ పర్ఫార్మెన్స్ ఉంది, ఎనర్జీ ఉంది, అట్ the same time కొద్దిగా డ్యాన్స్కి పర్ఫామ్ చేసే స్కోప్ ఉంది, కపుల్ ఆఫ్ డాన్స్ మంచి డ్యాన్స్ నెంబర్స్ ఉన్నాయి, సేమ్ ఫైట్స్ కూడా కొన్ని 1-2 ఫైట్స్ ఉన్నాయి అన్నమాట. సో ఏంటంటే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి కదా. సో నెక్స్ట్ చేసే I mean next వచ్చే సబ్జెక్ట్స్ కూడా సో ఏదైనా సూట్ అవ్వచ్చు. ఇప్పుడు ఒక మంచి ఫైట్ బేస్డ్ మూవీ వచ్చినా సరే ఓకే కొద్దిగా ఫైట్ చేశాడు, ఈ ఫైట్ చేయగలడు అని చెప్పి కొద్దిగా తెలుస్తుంది ఈ సినిమాలో పార్ట్ లాగా అనమాట. అలాగే డాన్సెస్ వైజ్ చూసినా కూడా డాన్స్ చేయగలడు అని కనిపించింది ఈ సినిమాలో, at the same time performance wise కూడా. సో అందుకని ఇలాంటి స్క్రిప్ట్ అనేది కరెక్ట్ అని చెప్పి అనుకున్నాం. నేను మనకంటూ అనుకోలేదు. ఈ శివ నేను చేసే క్యారెక్టర్, శివ మనసులో శివ క్యారెక్టర్ చేస్తున్నాను. ఆ శివకి ఒక శివ ఎలా ఉంటాడు, శివ ఒక తాగితే ఎలా మాట్లాడతాడు అనేది దాని మీద మార్చాను. యాక్చువల్లీ నేను బయట మాట్లాడేది కూడా అసలు ఆ స్లాంగ్ రాదు నాకు, దానికోసమే ఇప్పుడు తాగినప్పుడు కీచ్గా మాట్లాడాను. సో కావాలని ట్రైన్ అయ్యాను దానికి. సో అది బాగా కుదిరింది యాక్చువల్లీ.
Can please call.
ఏయ్, ఇప్పుడు ఎందుకు దాన్ని కాల్చి అడుగుతా? పాప శృతి ఉంటే పిలువమ్మా, శివ వచ్చాడని చెప్పు. శృతి.
అతనికి ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదు. స్మోక్ చేయడం, డ్రింక్ చేయడం.
అసలు అమ్మాయిలా పడనుకున్నాను, నాకు నా లైఫ్లోకి ఇది వచ్చింది.
యాక్చువల్లీ సిగరెట్ నుంచి అలవాటు లేదు, మందు కూడా అలవాటు లేదు. కాకపోతే ఈ సినిమా కోసం నేను చేశాను, ప్రాక్టీస్ చేశాను. యాక్చువల్లీ ఒక 10 days మా డైరెక్టర్ గారు ఒకటి ఇచ్చి ట్రై చేయి, ఆయన ఒక 2-3 సీన్స్ చేయడం, అలా సిగరెట్ కూడా ఎలక్ట్రానిక్ సిగరెట్స్ తెప్పించారు కొన్ని రోజులు. ఎలక్ట్రానిక్ సిగరెట్స్ పెట్టి ఒక తాగు, కొద్ది ప్రాక్టీస్ చేయి. ఇప్పుడు ఒక అతను కొత్త అతను వచ్చాడు అనుకో, సిగరెట్ అలవాటు ఉన్న అతను, అతను ముందు తాగాలి నేను, అతనికి తెలియాలి నాకు అలవాటు ఉన్నట్టుగా. ఎప్పుడైతే అతను కనిపెట్టేశాడు అంటే కనుక నువ్వు ఇంకా పర్ఫెక్ట్ కాదు అని. సో ఎస్పెషల్లీ మహేష్ తాగే సిగరెట్ స్టైల్ కూడా అసలు ఒక్కడు దీనిలో కూడా చాలా జనాలకి భలే రీచ్ అయింది, ఆ క్యారెక్టర్కి బాగా సెట్ అయింది అనమాట. సో చూసినప్పుడు కూడా నేను కొత్తగా కనిపించకూడదు. మహేష్ కూడా అలవాటు లేదు అసలు. I mean he's not smoking no, so yeah equid, I mean is not smoking అనమాట. సో అట్లా ఉన్నప్పుడు అంత పర్ఫెక్షన్ చేయగలిగాడు అతను. సో అలా చూస్తారు నిన్ను కూడా, అందుకని అదే ఫ్యాన్స్ కదా కంపేర్ చేస్తారు, నువ్వు ఎక్కడ దొరకకూడదు కొద్దిగా కూడా అని చెప్పి కొద్దిగా ఒక 1 week 10 days practice చేయించాడు నాకు.
నువ్వు ఆల్రెడీ ట్రైన్లో టికెట్ తీసుకుని వెళ్తున్న పులిని కెలికేసావే.
ఏ పోరా, నువ్వేం పిక్కుంటావు పిక్కో.
అసలు అమ్మాయి రాదే. ఆ అమ్మాయి అంటే ఎలా ఉండాలిరా?